దానియేలు.
ఈరోజు వాక్యం దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షరసమును పుచ్చుకుని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న సంగతి ఏంటంటే, దానియేలు నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి మూడు ముఖ్యమైన పాఠాలు. మొదటిది, అతడు ప్రత్యేకంగా ఉన్నాడు. రెండోది, అతను పరిశుద్ధాత్మలో ఉన్నాడు. మూడోది, అతను ప్రతికూల పరిస్థితిలో కూడా దేవుణ్ణి సేవించాడు. ఈ మూడు విషయాల ద్వారా ప్రభు మనతో ఏం మాట్లాడతాడో మనం వినడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిది, అతడు ప్రత్యేకంగా ఉన్నాడు. బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు ఇశ్రాయేలు మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి యవ్వనస్తులను బానిసలుగా తీసుకొచ్చాడు. ఇంచుమించుగా ఆరు వేల మంది వరకు మనుషుల్ని బానిసలుగా తీసుకొస్తే అందులో యవ్వనస్తులు, తన రాజుకోటలో ఉన్న యవ్వనస్తులు సుమారు వంద పైనే. వంద మంది పైనే ఉన్న యవ్వనస్తుల్లో కేవలం దానియేలు, దానియేలు స్నేహితులు మాత్రమే రాజు భుజించే భోజనము పానము తను తినకూడదు అనుకున్నారు. ఎందుకు? వారు ప్రత్యేకంగా ఉన్నారు. దేని నుంచి ప్రత్యేకంగా ఉన్నారంటే, దేవునికి విరోధమైన కార్యం చేసి తమను తాము అపవిత్రపరచుకోకూడదని. అక్కడున్న మిగతా వాళ్ళకి తెలియదు అంటారా అపవిత్రంగా ఉండకూడదు, పవిత్రంగా ఉండాలని? వాళ్ళకి ధర్మశాస్త్రం ఉంది, వాళ్ళకి పాత నిబంధనలో దేవుని మాటలు ఉన్నాయి. అయితే వాళ్ళందరూ కూడా కేవలం వారానికి ఒకరోజు భక్తి చేసేవాళ్ళు, లేకపోతే పండగల్లో భక్తి చేసేవాళ్ళు అయి ఉండొచ్చు తప్ప నిత్యము దేవుణ్ణి సేవించేవారైతే కాదు. కాబట్టే రాజుని ఎదిరిస్తే ప్రాణం పోద్ది, రాజు చెప్పింది చేయకపోతే ఏదైనా చేస్తాడు అని భయపడ్డారో, లేదా అపవిత్రపరచబడినా పర్వాలేదులే ఏదో రకంగా బతుకున్నాం అంతే చాలు అనుకున్నారో, అక్కడ ఉన్నవారు అందరూ రాజు భుజించే భోజనం పానం తినేశారు. కానీ దానియేలు మాత్రం, దానియేలు దానియేలు స్నేహితులు మాత్రం దాన్ని తీసుకోవడానికి ఇష్టపడలేదు. బహుశా వాళ్ళు తినకుండా ఉన్నందుకు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏమనుకుంటారు, శభాష్ మంచి పని చేశారు, మా మేము చేయలేని పని మీరు చేశారు అంటారా? పిచ్చోళ్ళు ఏట్రా వీళ్ళు, ఇలా చేస్తున్నారంటే వీళ్ళు. రాజు భుజించే భోజనం అంటే ఫైవ్ స్టార్ హోటల్లో భోజనం, అది దాన్ని వద్దనుకుంటున్నారేంటి? ఎవరు ఆజ్ఞను ధిక్కరిస్తున్నారు? రాజాజ్ఞను ధిక్కరిస్తున్నారు. అంటే రాజుతో పెట్టుకుంటున్నారేంటి?
ఎలా చూసినా దేవుని వాక్యానుసారంగా ఒకడు బతకాలి, పరిశుద్ధంగా ఉండాలి అనుకున్నప్పుడు ఈ లోకం దృష్టిలో వారు వెర్రివారిలా కనబడతారు. అప్పటి వరకు అన్యుడిగా ఉన్నావు నువ్వు, ప్రభు నరకముందు ప్రభు నమ్ముకున్నావు, దేవుడు మాట్లాడాడు నీతో సినిమాలు అవి చూడకూడదని. అప్పుడు దాకా మీ ఫ్రెండ్ నువ్వు సినిమాలకు వెళ్తారు. సడన్గా ఒకరోజు రే కొత్త సినిమా రిలీజ్ అయింది రారా అంటే, నేను రాకూడదు, నేను చూడకూడదు అనగానే అటుపక్కడికి నువ్వు ఎలా కనబడతావు? పిచ్చేంట్రా, సినిమాలు చూడకూడదు ఏంట్రా, కనీసం సినిమాలు చూడకుండా ఎలా బతుకుతున్నారు రా బాబు మీరు, సీరియల్ చూడకుండా ఎలా బతుకుతున్నారు అంటే, పాపంలో ఉన్న వ్యక్తికి పాపం నుండి ప్రత్యేకించుకుంటున్నవాడు వెర్రివాళ్లాగా పిచ్చివాళ్ళగా కనబడతాడు. అంతేకాదు, ఈ రోజుల్లో అంత ఖరీదైన వస్త్రాలు, ఆభరణాలు, నగలు ఇవన్నీ ధరించుకుంటున్న రోజుల్లో మనం యేసుప్రభు నమ్ముకుని దేవుని మాటకు లోబడి మనం ఆభరణాలు అలంకరణ విడిచిపెట్టి మనం కనబడుతుంటే మనల్ని చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు? భక్తి ఉండొచ్చు కానీ మరీ ఇంత చేతచ్చమా, అన్నీ తీసేయమన్నాడా దేవుడు? ఉంది, తీసేయమని ఉంది, తీసేయమని ఉంది కాబట్టి తీస్తున్నాం. మనకేమైనా ఇష్టం ఏంటి? మనం ఏమైనా వెరైటీగా కనబడడానికి ఏమైనా చేస్తామా? వెరైటీగా కనబడాలంటే ఇంకా ఎక్స్ట్రా ఏమైనా రెండు మూడు తగిలించుకుంటాం, కానీ ఉన్న ఎందుకు తీసేసుకుంటాం? పాపంలో జీవిస్తున్న క్రైస్తవుడికి ఇది ఎలా ఉంటుందో తెలుసా? వెర్రితనంగా ఉంటుంది. ఒక సినిమా మానేస్తానన్నా, ఒక సీరియల్ మానేస్తాం మానేసిన వాళ్ళన్నా, ఒక తీర్థయాత్రలకు వెళ్ళడం మానేసిన వాళ్ళని, తీర్థాలు జరుగుతాయి కదా బయట, తీర్థాలకు మానేసిన, తాగుబోతు ఫ్రెండ్స్ అయితే తాగుడు మానేసిన వాడిని చూసి ఎర్రోళ్ళ చూస్తారు. అండ్ అప్పటి వరకు ఆడపిల్లల వెంట పడినాడు యేసుప్రభు నమ్ముకుని పరిశుద్ధంగా ఉండాలనుకుంటే ఈ వయసులో కాబట్టి ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం రా, ఇప్పుడు ఇలాంటి ప పని చేస్తున్నావు రా బాబు, ముసలోళ్ళకి రా భక్తి, మనకేంటి పిచ్చోడా అంటారు లేదా? ఈ లోకం ప్రత్యేకించుకున్న వాడిని పిచ్చోడు అంటది. సగం దేవుడు సగం లోకం అన్నటువంటి నామకార్థ క్రైస్తవులు ఉంటారు. పూర్తిగా వాక్యానికి లోబడిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఏమంటారు తెలుసా? అన్నీ తీసేయమంటాడు ఎటమ్మా యేసుప్రభు, మేము చేస్తున్నాం భక్తి, మేము నమ్ముకుంటున్నాం దేవుణ్ణి, మీరే కాదు. ఏంటి మరీ అంత కఠినమా? ఎలా ఉన్నాం మనం? వాళ్ళకి పిచ్చోళ్ళలాగా ఉంటాం. దానియేలు దానియేలు స్నేహితులు అక్కడున్న యూదా యవనస్తులందరికీ, ఇస్రాయేల్ యవనస్తులందరికీ ఎలా కనబడి ఉంటారు? పిచ్చి వాళ్ళ వాళ్ళలాగా, వెర్రి వాళ్ళలాగా కనబడి ఉంటారు. మాకు ఈ ఆహారం వద్దండి. ఆహా, అంటే మీకు ఏ ఆహారం తేవాలి? మీకు సపరేట్గా మళ్ళీ కోళ్ళు మేకలు కొయ్యాలా అని ఉంటాడు ఆ నపుంసకుల అధిపతి. లేదు లేదండి, మాకేం స్పెషల్గా ఆహారం ఏం పెట్టొద్దు, ఆ ఆకులు కూరగాయలు అవి ఉంటాయి కదండి, ఆ పప్పు ధాన్యాలు అవి ఇచ్చేయండి, వాటిని తింటామంటే, అబ్బా అవి తిన్నారనుకో మీ ముఖం వికారంగా ఉందనుకో రాజు నన్ను చంపుతాడు, రాజు నన్ను అంటాడు. లేదండి లేదండి, ఒక పది రోజులు మమ్మల్ని చూడండి, పది రోజులు మాకు అవకాశం ఇవ్వండి, మీరు ఇచ్చే ఆ శాఖ ధాన్యాలు ఆ కా ఆకుకూరలు అవి తింటాం, మాకు ఈ మాంసం వద్దు, ఇది ఎలా చేశారో మాకు తెలిసి, ఇది బలిచ్చింది మేము తినకూడదు, మాకు వద్దండి. ఏమంటే అంత ఎందుకండి, మన చుట్టాల్లోనే మనం యేసుప్రభు నమ్ముకుని ప్రసాదాలు తినమన్నాం అనుకోండి, ఎలా చూస్తారు? పిచ్చోళ్ళలాగా చూస్తారు, ఎర్రోళ్ళలాగా చూస్తారు. ఎందుకంటే మనం ప్రత్యేకించుకునే కొలది ఈ లోకానికి పిచ్చితనంగా వెర్రితనంగా కనబడుతుంది. పది రోజులు అయింది, మరి వాళ్ళు ఏం ప్రార్థన చేశారు ఏమండి? మాంసం తిన్నవాడు బలంగా ఉంటాడా? ఆకుకూరలు తిన్నవాడు బలంగా ఉంటాడా? మాంసం తిన్నవాడే బలంగా ఉంటాడండి. ఆకుకూర తిన్నవాడు ఆరోగ్యంగా ఉంటాడు. నేను ఆరోగ్యంగా ఉంటాడా అనలే, బలం బలం ఒళ్ళు ఎవరికి ఎక్కువ వస్తుంది? బాగా బిర్యానీలు మా చికెన్లు పాడేసినోడికి వస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ బలంగా ఉంటారు. వీళ్ళు ఎలా ఉంటారు? బక్క చిక్కిపోయి ఉంటారు. అప్పుడు మమ్మల్ని తిడతారంటే, లేదో పది రోజులు అవకాశం ఉందంటే పది రోజులు ప్రార్థన చేసుకున్నారు, ప్రభు అనుగ్రహించిన దాన్నే తిన్నారు, అపవిత్రమైన దాన్ని వాళ్ళ నోట్లోకి రానివ్వలేదు, వాళ్ళ శరీరాన్ని అపవిత్రం చేసుకోలేదు. అక్కడ రాయబడి ఉంటుంది, అక్కడ ఉన్న వారందరికంటే వీళ్ళ మొహం చాలా తేజస్సుగా ఉందట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రత్యేకించుకున్నవాడు మనుషుల దృష్టిలో పిచ్చివాడు వెర్రివాడై ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో వాడు ప్రత్యేకమైన వాడు. హల్లెలూయా. అతడి మీద ప్రత్యేకమైన శ్రద్ధ ఉంటుంది దేవునికి, ప్రత్యేకమైన కృప ఉంటుంది, అలాగే ప్రత్యేకమైన ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. ఇలా కొద్ది రోజులు గడిచింది. తర్వాత రాజుగారి ముందు ప్రవేశపెట్టారు. ప్రవేశపెట్టిన తర్వాత అక్కడ రాయబడిన మాట చూడండి, పద్దెనిమిదో వచనం. నెబుకద్నెజరు తన సముఖమునకు వారిని తేవలనని ఆజ్ఞ ఇచ్చి నియమించిన దినములు కాగానే నపుంసకుల అధిపతి రాజు సముఖమున వారిని నిలవబెట్టాను. రాజు వారితో మాట్లాడగా వారందరిలో దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా వంటి వారైన వారెవరునూ కనబడలేదు గనుక వారే రాజు సముఖమున నిలిచిరి. రాజు వీరి యొద్ద విచారణ చేయగా జ్ఞాన వివేకముల సంబంధమైన ప్రతి విషయములో వీరు తన రాజ్యమంతంతటి నుండి శకునగాండ్ర కంటేను గారడి విద్య గల వారందరికంటేను పది అంతలు శ్రేష్ఠులని తెలవబడెను. హల్లెలూయా. ఈ లోకంలో దేవుని పట్టుకుని నడుస్తున్నవాడు, దేవుని వాక్యానుసారంగా బతకాలని తాపత్రయపడేవాడు లోకానికి పిచ్చోళ్ళ కనబడచ్చు, లోకంతో రాజీ పడిపోయిన క్రైస్తవులకి వెర్రోళ్ళ కనబడచ్చు. కానీ ఒకరోజు ఆ రాజు దగ్గరికి మనల్ని ప్రవేశపెడతాడు తీర్పులో. ఆ రోజు మన ప్రతిఫలం ఏంటి తెలుసా? అక్కడున్న వారందరికంటే నువ్వు పది అంతల శ్రేష్ఠుడు అని తెలియబడుతుంది. హల్లెలూయా. ఈ లోకం వెర్రోళ్ళ చూడొచ్చు నిన్ను, అన్నీ తీసేసేవేటి, అన్నీ మానేసేవేటి, సినిమాలు చూడకూడదా, సీరియల్ మానే చూడకూడదా, ఏ నువ్వు గుడికి రాకపోతే రాపోయి బయటకన్నా వచ్చి ఉండొచ్చు కదా, బయట ఉండొచ్చు కదా, ఇలా చాలా రకాలుగా చాలా రకాలుగా నేను ఇబ్బంది పెట్టచ్చు. నువ్వు యేసు ప్రభు నమ్ముకుని నేను అనరాని మాటలు అనొచ్చు, నేను వెర్రోళ్ళ చూడొచ్చు, పిచ్చోళ్ళ భావించవచ్చు. కానీ ఒక రోజు వస్తుంది, ఆ రోజు మన రాజు ముందు మనం ప్రవేశపెట్టబడతాం. ఆ రోజు మనల్ని చూసి ప్రభు అంటారు తెలుసా, శభాష్ నా కుమారుడా, నీవు నాకు శ్రేష్ఠుడివే, పదా లోపలికి అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. లోకము దాని ఆశ గతించిపోతాయి. లోకంతో రాజీ పడిపోయిన క్రైస్తవుడు కూడా వాడిని ఎందుకు నరకంలో వేస్తున్నాడో చెప్పి మరీ తీసుకెళ్ళి నరకంలో వేస్తాడు. ఎవడైతే వెర్రోళ్ళలాగా పిచ్చోళ్ళలాగా దేవుడని పడి ఉన్నాడో వాడు దేవుని దృష్టికి ఏమవుతాడో తెలుసా? పది అంతల శ్రేష్ఠుడవుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ప్రత్యేకించబడిన వాడు పది అంతల శ్రేష్టతను పొందుకుంటాడు. ఈ లోకంలో నువ్వు సింపుల్ బట్టలు వేసుకున్నందుకు, సింపుల్గా నువ్వు దూకున్నందుకు, ఏమంటే సింపుల్గా ఉన్నందుకు, లేదా దేవుడే అంటూ దేవుడి మీద ఉన్నందుకు, అన్ని సాంప్రదాయాలు పాటించినందుకు, వాటిలో పాలు పంపులు పొందనందుకు, వాళ్ళు ఏకైకలు పక్కపక్కలో నువ్వు కూర్చోనందుకు, వాళ్ళందరూ నిన్ను చూసి పిచ్చోడు అనుకోవచ్చు, వెర్రోడు అనుకోవచ్చు. కానీ ఒకరోజు రాజు ముందు నువ్వు విచారణ యొద్ద నిలబడినప్పుడు నీవు పది అంతల శ్రేష్ఠుడు అని ఆ రోజు తీర్పు తీర్చబడుతుంది. హల్లెలూయా. రెండో సంగతి, పరిశుద్ధాత్మలో ఉన్నాడు. పరిశుద్ధాత్మను పొందుకోవడం వేరు, పరిశుద్ధాత్మతో నింపబడడం వేరు, పరిశుద్ధాత్మలో నడవడం వేరు. పరిశుద్ధాత్మలో ఉన్నవాడు ఏం చేస్తాడో తెలుసా? సమస్య రాగానే గుండెలు బాధేసుకోడు. పరిశుద్ధాత్మలో ఉన్నాననుకునేవాడు ఏ ప్రాబ్లం లేనంతసేపు ఆనందించుడి, మరలా చెప్తున్నాను ఆనందించుడి అంటాడు. సమస్య రాగానే ఏడువిడి, మరలా చెప్తున్నాను ఏడువిడి అంటాడు. కానీ పరిశుద్ధాత్మలో ఉన్నవాడు సంతోషమందైనా, శ్రమల యందైనా, కలిమిలోనైనా లేమిలోనైనా, ఆరోగ్యంలోనైనా వ్యాధిలోనైనా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దానియేలు పరిశుద్ధాత్మలో ఉన్నాడని ఎందుకు చెప్తున్నాను తెలుసా? నెబుకద్నెజరుకు ఒక కల వచ్చింది. ఆ కల మర్చిపోయేట, భావం మర్చిపోయేట, మనకు తెలిసిన సంగతి ఇది. అయితే ఆ కల భావము రెండు చెప్పేవాడు ఎవడో చెప్పమన్నాడు, ఎవరో చెప్పలేకపోయారు. ఇన్ఫర్మేషన్ దానియేలు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. అయితే ఇక్కడ ఉన్నటువంటి జ్ఞానులందరినీ చంపేయండి అన్నాడు. ఆ జ్ఞానుల్లో దానియేలు తన స్నేహితులు కూడా ఉన్నారు. ప్రాణం మీద ఒక సమస్య వచ్చింది. ఏంటి ఆ సమస్య? రాజు కళ, దాని అర్థం చెప్పబోతే చంపేస్తాడట. వెంటనే కళ చెప్తే భావం చెప్తాం, కానీ కళా భావం ఎలా చెప్తాం? అయ్యయ్యో అమ్మమ్మో అని గుండెలు బాదుకోలేదు. ప్రత్యేకంగా ఉన్నవాడు భయపడ్డండి. పాపాలు చేసేవాడే కష్టం వచ్చినవాడు భయపడిపోతాడు. దేవుని ఎదుట నిర్దోషంగా పరిశుద్ధంగా ఉన్నవాడు సమస్య రాగానే పరిశుద్ధాత్మ మీద ఆధారపడతాడు, పరిశుద్ధాత్మలో నిలబడతాడు. దేవుని యొద్ద నుంచి సమాధానం పొందుకుని అద్భుత విజయాన్ని చూస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పాపంతో రాజీ పడిపోయినాడు ఎలాగా శ్రమల్లో ధైర్యంగా ఉండగలడు? రాజా నాకు ఒకరోజు అవకాశం ఇవ్వు, నేను చెప్తాను ఆ దర్శనానికి దాని భావం అర్థం కూడా అంటే, సరే అయితే నీకు ఒక ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను, వెళ్ళు. దానియేలు తన స్నేహితులు, చూడండి ఆ వచనం, రెండో అధ్యాయం పదిహేడో వచనం. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన అనన్యాకును మిషాయేలుకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకమందున దేవుని వలన కటాక్షం పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. అక్కడ మాట ఉంది, మనం జాగ్రత్తగా గమనించాం. అంతటా రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను గనుక దానియేలు పరలోకమందున దేవుని స్తుతించెను. హల్లెలూయా. రాత్రికి దర్శనం ఇచ్చాడంటే దేవుడు. నెబుకద్నెజరుకు వచ్చిన దర్శనం దానియేలుకు వచ్చేసిందట.
ఎంత గొప్ప విషయం. నెబుకద్నెజరుకు దర్శనం ఇచ్చింది దేవుడే. అదే దర్శనం వల్ల దానియేలు కూడా ఇచ్చాడు. ఏం చేస్తే? పరిశుద్ధాత్మలో ఉండి ప్రార్థన చేశాడండి దానియేలు తన స్నేహితులు. దేవుని ఆత్మ నిన్ను ఏమంటాడో తెలుసా? ప్రార్థన చేసుకో, బైబిల్ చదువు, స్తుతించు, సన్నిధికి వెళ్ళు, దేవుని బిడ్డలతో గడుపు అంటాడు. అదే దురాత్మ ఏమంటాడు తెలుసా? ఇప్పుడు ప్రార్థన ఏంటి? ఒళ్ళు అలసిపోయింది కదా, పడుకో, ముందు తిను, ఆరోగ్యం ముఖ్యం, కావాలంటే నరకానికన్నా పోది కానీ అంటాడు. దేవుని ఆత్మ అంటాడు, మనుషుడు రొట్టి వలన కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకును. గనుక దేవుని ఆత్మ అతను ప్రేరేపించాడు. ఇదిగో నేను ప్రార్థన చేస్తాను, పరలోకంలో ఉన్న దేవుడు మాకు ఈ మర్మాలని తెలియజేస్తాడు, స్నేహితులారా మోకరించండి అన్నాడు. దానియేలు తన స్నేహితులు బలంగా ప్రార్థన చేశారండి. బలంగా ఎవడ ప్రార్థన చేయగలడు తెలుసా? ఏమండి, ఆత్మ లేనోడు కూడా ప్రార్థన చేయగలడు, కేవలం ఆత్మను పొందుకున్నోడు కూడా ప్రార్థన చేయగలడు. కానీ ఆత్మలో బలం పొందుకున్నవాడు మాత్రమే రాత్రంతా ప్రార్థన చేయగలడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రాత్రంతా ప్రార్థన చేసాడట దానియేలు తన స్నేహితులు. ఆ రాత్రే దేవుడు దర్శనం ఇచ్చేసాడు. నేను అంటున్నాను, మీరు ఎంతమంది అలా రాత్రంతా ప్రార్థన చేసిన అనుభవం ఉంది? దానియేలు పరిశుద్ధాత్మలో పాలివాడైన వాడు కాబట్టి సమస్య వచ్చినప్పుడు మనుషుల వంక చూడలేదు, సమస్య వచ్చినప్పుడు కృంగిపోలేదు, సమస్య వచ్చినప్పుడు భయపడిపోలేదు. సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను పరిష్కరించగల దేవునికి దేవుని ఆత్మ సహాయంతో మొర్రపెట్టాడు. రాత్రంతా ప్రార్థన చేశాడు, పట్టుదలగా ప్రార్థన చేశాడు. సమస్యకు పరిష్కారాన్ని ఇరవై నాలుగు గంటలు గడవక మునిపే తెలుసుకున్నాడు. పొద్దున్నే వెళ్ళి రాజుకు చెప్పాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసా? చూడండి, నలభై ఆరు వచనం. అంతటా రాజు నెబుకద్నెజరు దానియేలునకు సాష్టాంగ నమస్కారం చేసి, ఎవరు ఎవరికి సాష్టాంగ నమస్కారం చేశారట? నూట ఇరవై సంస్థానాలకు అధిపతి అయినటువంటి నెబుకద్నెజరు అనే రాజు ఒక బానిస అయినటువంటి దానియేలు భక్తుడికి సాష్టాంగ నమస్కారం చేశాడంట. పరిశుద్ధాత్మలో గనక నువ్వు బలంగా ఉంటే నీలో క్రీస్తుంటాడు, నీ కాళ్ళ దగ్గరికి జనాలు వస్తారా? ఈరోజు చాలామంది క్రైస్తవులు యేసుప్రభు లేడు, చాలామంది క్రైస్తవులు యేసుప్రభు కనబడతలేదు. కారణం ఏంటో తెలుసా? దేవుని ఆత్మలో వాళ్ళు పాలివారే లేరు. ఒకటి పాపానికి దూరంగా ప్రత్యేకంగా లేరు, రెండోది పరిశుద్ధాత్మలో ఉండి దేవునికి దగ్గరగాను లేరు. కాబట్టి వాళ్ళు యేసు లేడు. దానియేలు చూడగానే నెబుకద్నెజరు కాలమే పడిపోయిన కారణం ఏంటో తెలుసా? దానియేలులో దేవుణ్ణి చూశాడు నెబుకద్నెజరు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సాష్టాంగ నమస్కారం చేసి ఏమన్నాడు దాని కింద? అతన్ని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింపవలని ఆజ్ఞాపించాడు. అయితే అది ఏం తీసుకోలేండి దానియేలు అయితే. మరియు రాజు అంటున్నాడు, ఈ మర్మములను బయలుపరచుటకు నీవు సమర్థుడు అయితివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడని దానియేలునకు ప్రత్యుత్తరం ఇచ్చెను. హల్లెలూయా. ఏ రాజు అయితే చంపేస్తానన్నాడో, ఏ రాజు అయితే చంపేయాలని శాసనం తెచ్చాడో, అదే రాజు ఏమంటున్నాడు తెలుసా? నీ దేవుడు దేవతలకు దేవుడయ్యా, నీ దేవుడు రాజులకు రాజయ్యా అని చెప్పి రాజట దానియేలు బహుగా హెచ్చించి ప్రధానమంత్రిగా చేసాడట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరైతే పరిశుద్ధాత్మలో ప్రార్థిస్తారో, ఎవరైతే పరిశుద్ధాత్మని చేత నడిపించబడతారో వారి ముందుకు సమస్యలు రావంట్లేదు, కానీ వచ్చినా భయపడరు. ఆ సమస్య వెనకాలే దేవునికి మహిమను కూడా వారు తీసుకువస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆ సమస్య వెనకాలే గొప్ప ఆశీర్వాదమును దేవుడిచ్చే ఆ హెచ్చింపును వారు పొందనర్హులు. అప్పటి వరకు ఒక సాధారణమైన ఉద్యోగి దానియేలు ఎప్పుడైతే సమస్య వచ్చిందో ఈ సమస్యలో కంగారు పడిపోకుండా, అవిశ్వాసిలాగా నామకార్థ క్రైస్తవులాగా కంగారు పడిపోయి బెంబేలెత్తిపోకుండా దేవుని ఆత్మ సహాయంతో అతడు పట్టుదలగా మొరపెట్టాడు. తదనంతరం ఏం జరిగింది? చంపుదామనుకున్న రాజే ఇతడి దగ్గర చచ్చిన వాళ్ళ పడిపోయాడు. ఈరోజు మనల్ని చూసి ఎవరు గౌరవించట్లేదు, ఎవరు మనల్ని పట్టించుకోవట్లేదు. దేవుడికి అవమానం రావడానికి క్రైస్తవులకి సమస్యలు అనుమతించడు దేవుడు. నువ్వు ఆ సమస్య ద్వారా అన్నా నువ్వు దేవునికి దగ్గర అవుతావు, ఆ సమస్య ద్వారా నువ్వు పరిశుద్ధాత్మ సహాయం తీసుకుంటావు, ఆ సమస్య ద్వారా దేవుని ఆత్మలో పాలుపడిపోతావు. తద్వారా దేవునికి మహిమ రావాలనే దేవుడు నీకు సమస్యలు అనుమతిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ ముందుకు సమస్య వచ్చినప్పుడు, నీ మీదకు కష్టం వచ్చినప్పుడు నువ్వు పట్టుదల కలిగి ప్రార్థించావా, ఆ ప్రార్థన వెనకాల ఏం జరుగుతుందో తెలుసా? నీకు ఆశీర్వాదం, దేవునికి మహిమ. మనం ఎలా ఉన్నాం ఒకసారి పరిశుద్ధాత్మలో పాలువారే ఉండాలి. లేవగానే ప్రార్థన చేయమని పరిశుద్ధాత్మని చెప్పగానే నువ్వు చెయ్యాలి. మధ్యాహ్నం చేసుకుంటానులే, రాత్రికి చేసుకుంటానని పోస్ట్ పోన్ చేయక. అమ్మ పొద్దున్నే టిఫిన్ అట్టుకొచ్చింది, మధ్యాహ్నం తింటాను అంటావా? వేడివేడిగా తినేవా? పరిశుద్ధాత్మ లోపల నుంచి లేవగానే ప్రార్థన చేయి అనగానే నువ్వు ఫోన్ పెట్టుకుంటావు. ప్రార్థన చేయాలా? ప్రార్థన చేయాలి. ఖాళీ దొరికిందా? వాక్యం చదువుకో, పాటలు విను, స్తుతించు దేవుణ్ణి అని లోపల నుంచి దేవుడు ప్రేరేపిస్తుంటాడు. గుర్తుపెట్టుకోండి, ఎవరు పరిశుద్ధాత్మలో బలం పొందుకుంటారో తెలుసా? పొద్దున్న లేవగానే పరిశుద్ధాత్ముడికి మొదటి చేయి ఇస్తున్నావా, ఆయనది రెండో చేయి అవుతుందో చూసుకో. ఆయన మాకు మాట మాట్లాడి లోపల నుంచి, ఏమన్నా మీరు మిమ్మల్ని ప్రేరేపించట్లేదా ప్రార్థన చేయమని చెప్తున్నారు దేవుడు మిమ్మల్ని? ఓన్లీ ఆదివారం చర్చిలో నేనే చెప్తున్నానా? ప్రేరేపణ వస్తుందా మీకు ప్రార్థన చేసుకోవాలని? ఆ ప్రేరేపణ వచ్చినప్పుడు నువ్వు ఆ ప్రేరేపణకు లోబడ్డావా, ఆయన నిన్ను స్వాధీనంలో తెచ్చుకుంటాడు. ఆ ప్రేరేపణ లేకుండా నువ్వు పక్కెళ్ళవయ్యా అని చెప్పి నువ్వు వేరే పనులు చేసుకున్నావా, ఆయన ఓడిపోతాడు ఆ రోజు. పరిశుద్ధాత్మను గెలిపించేవాడిని పరిశుద్ధాత్మను గెలిపిస్తాడు. పరిశుద్ధాత్మను ఓడిపోయేలా చేసేవాడిని పరిశుద్ధాత్ముడు వదిలేస్తాడు, తద్వారా అతడు ఓడిపోతాడు. ఒకసారి ఆలోచన చేసుకో. మూడో విషయం, ప్రతికూలతలో కూడా ప్రభువుని సేవించాడట. ప్రతికూల పరిస్థితులు ఎప్పుడు వచ్చినాయి?
సింహాల బోని సందర్భంలో దానియేలు రోజుకి మూడు సార్లు ప్రార్థన చేసుకునేవాడట. ఏ మనుష్యుడు ఏ దేవునికి ప్రార్థన చేయకూడదని ఒక శాసనం తీసుకొచ్చారు దానియేలు అంటే కెట్టనోళ్ళు. ఎందుకంటే దానియేలు ఎదుగుదల చూడలేక దానియేలు ప్రార్థన చేయడం చూశారు, పట్టుకున్నారు. రాజు ఇచ్చిన ఆజ్ఞకు నువ్వు విరోధంగా ప్రవర్తించావు కనుక, దేవుడికి ప్రార్థన చేయొద్దని చెప్పారు, అయినా సరే నువ్వు చేసావు కనుక ఇదిగో నేను సింహాల బోన్లో వేసేయమన్నాడు రాజు అనగానే వేసండి. మీరు సింహాల బోన్లో వేసినా పర్లేదు, కానీ నేను పవిత్రంగా ఉండడానికి, పరిశుద్ధాత్మలో ఉండడానికి, సమస్యలపై విజయాన్ని పొందుకోవడానికి కారణమైనటువంటి భక్తిని మాత్రమే విడిచిపెట్టను, దేవుని సేవ మాత్రం విడిచిపెట్టను. దానియేలు తీర్మానం చూడండి. ప్రార్థన చేస్తే సింహాల బోన్లు వేసేస్తామయ్యా, పర్వాలేదు, సింహాల బోన్లో వేసినా పర్లేదు, కానీ నేను ప్రార్థన మానేస్తే మళ్ళా పాపంలో పడిపోతాను. నేను ప్రార్థన మానేస్తే నా మీదకి వచ్చే సమస్యలు నేను ఎలా జయించగలను? పరిశుద్ధాత్మ ఎలా ఉంటాడు నాలో? కాబట్టి మీరు నా చంపేసినా పర్లేదు, నేను మాత్రం ప్రార్థన మానను అన్నాడు. తీసుకెళ్ళి సింహాల బోన్లు వేశారు. రాత్రి నిద్ర పట్టలేదు రాజుకి. పొద్దున్నే వచ్చేసాడు. పొద్దున్నే గుహ మూత తీపిచ్చాడు. చూడండి ఆ మాట, ఆరో అధ్యాయం ఇరవై వచనం. అతను గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరంతో దానియేలు పిలిచి, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా. బా, ఏమన్నాడు? నిత్యము ప్రార్థన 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 అంటావు కదయా, నిత్యము దేవుడు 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 అంటావు కదయా, నిత్యము నీవు సేవించుచున్నా అంటే మన భాషలో నిత్యము నీవు ప్రార్థించుచున్నా, నిత్యము నీవు స్తుతించుచున్నా, నిత్యము నువ్వు చదువుతున్నా, నిత్యము నీవు ఆరాధిస్తున్నా, నీ దేవుడు నిన్ను రక్షించగలిగాడా? కింద నుంచి సౌండ్ రాలేదు, ఒక్కసారి శబ్దం వినబడింది ఈసారి. రాజు చిరకాలము జీవించునుగాక. హల్లెలూయా. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. ఎవడైతే అనుదినము తప్పక దేవుని సేవిస్తాడో, ఎవడైతే ప్రతిరోజు దేవుని పాదాలు పట్టుకుంటాడో, ఎవడైతే ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఎలాంటి సమస్యలు వచ్చినా దేవుడి మీద ఆధారపడతాడో, ఎలాంటి పాపం ఎదురైనా తనకు దానికి దూరంగా ఉండి ప్రత్యేకంగా ఉంటాడో వాడే దేవునికి ప్రియుడు. దానియేలు నువ్వు బహుప్రియుడు అన్నాడు దేవుడు. నువ్వు మందిరానికి రాకపోవడం వెనకాల ఉద్దేశం దాన్ని కాలదనుకుంటున్నావు. నీవు ప్రతిరోజు ప్రార్థన చేయకపోవడం వెనకాల ఉద్దేశం దాన్ని కాలదనుకుంటున్నావు. నువ్వు మందిరానికి వచ్చిన తర్వాత కూడా స్థిరంగా క్రమశిక్షణగా లేకపోవడం వెనకాల ఉద్దేశం దాన్ని కాలదనుకుంటున్నావు. ఎందుకంటే ఈ లోకం మట్టికే కనుక మనం ప్రభువుని నమ్ముకుంటే మనుషులందరికంటే దౌర్భాగ్యులు అంటున్నాడు పౌలు గారు. ఒకసారి ఆలోచన చేసుకోండి. చిన్న సమస్య వస్తే ప్రార్థన మానేస్తాం, చిన్న ఇబ్బంది వస్తే ప్రార్థన మానేస్తాం. ఈ లోకంలో ఒక యజమానుడు కూడా టైంకి పనికి రాకపోతే జీతం ఇవ్వడు కదా. మనం టైంకి చర్చికి రాకపోయినా, చర్చిలు ఎగ్గొడేసినా, చెప్ప చేయకుండా దేవుణ్ణి వదిలేసిన, పాపంలో జీవించిన, ఇంకా మనకి జీతం ఇస్తున్నాడే, ఆయుష్కాలం, ఆరోగ్యం, అవసరాలు తీరుస్తున్నాడే, ప్రార్థన అంటున్నాడే. ఇలాంటి వాడిని బాధ పెడితే మనకి ఏమన్నా మంచి జరుగుద్ది అంటారా? ఎంతకాలం ఇలా బతుకుతాం? మారదాం ఇక్కడి నుంచి అన్నా. సమయానికి సన్నిధికి వద్దాం, దేవుడి సన్నిధిలో వణుకుతూ భయముతో ఉందాం. ప్రతిరోజు మన కుటుంబాల్లో ప్రార్థన చేసుకుందాం, పరిశుద్ధాత్మ కోసం ఆరాధన చేసుకుందాం, దేవుడిచ్చే గొప్ప దీవెన పొందుకుందాం. నిజంగా చచ్చిపోయే పరిస్థితిని కనుక దేవుడు అనుమతిస్తే దానియేలు వల్ల నిలబడదాం. అలా నిలబడినందుకు రాజు ఏం చేశాడో తెలుసా? చూడండి, ఇరవై ఆరో వచనం మూడో లైన్ నుంచి, ఆయనే జీవము గల దేవుడు, ఆయనే యుగయుగములుండువాడు, ఆయన రాజ్యము నాశనము కానేరదు, ఆయన ఆధిపత్యము తుదమట్టుకుండును, ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక్రియలను ఆశ్చర్యకార్యము చేయువాడు ఆయనే సింహముల నోట నుండి దానియేలును రక్షించెను అని వ్రాయించెను. దర్యావేషు అనే ఒక అన్యుడైన రాజు దానియేలు చేసిన భక్తికి దేవుడు కాపాడిన విధానాన్ని చూసి ఆయనే జీవము గల దేవుడు అన్నాడు. నిన్ను చూసి ఎవరైనా నీ దేవుడే రా నిజమైన దేవుడు అని అంటాడంటారా? అలా అనాలంటే ఎన్ని బాధలు వచ్చినా, ఎంత కష్టం వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా నీ ప్రార్థనే, నీ మాటే, నీ సన్నిధే, నీ కృపే కావాలయ్యా అని నువ్వు పట్టుకుని ఏడ్చినప్పుడే కదా నీ జీవితంలో ఎలాంటి పరిస్థితులైనా మార్చగలడు దేవుడు. మొదట్లో నా ఆసక్తి తుదమట్టు కనబరచకపోతే నీ నా జీవితాలు ఏమవుతాయి? ఒకరోజు తీర్పులో మనం తలెత్తుకుని నిలబడగలమా? ఒకసారి ఆలోచన చేసుకోండి. లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం.